Audio Jungle.
Magunta కుటుంబం సభ్యులను పరామర్శించిన మాజీ పార్లమెంటు సభ్యులు బీదా మస్తాన్ రావు గారు మరియు కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీ దేవరాల సుబ్రహ్మణ్యం గారు. విశేష శ్రీమతి పార్వతమ్మ గారు ఇటీవల అనారోగ్యంతో స్వర్గీయులైన కారణంగా నెల్లూరులోని వారి స్వగృహంలో వారి కుటుంబ సభ్యులను పరామర్శించి పార్వతమ్మ గారి చిత్రపటానికి నివాళులర్పించిన మాజీ పార్లమెంటు సభ్యులు బీదా మస్తాన్ రావు గారు మరియు కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీ దేవరాల సుబ్రహ్మణ్యం గారు మరియు తదితర నాయకులు పాల్గొన్నారు.